Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన భావామర్తలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 36. ఇక నేను హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం యుఎస్ వెళ్ళాలి అనుకుంటున్న విషయం బావకు చెప్పవలసిన అవసరం లేదు. తను మాత్రం నాకన్నీ చెప్పి చేస్తున్నాడా? నేను మాత్రం ఎందుకు చెప్పాలి? ఉక్రోషంతో అనుకుంది జాను. ఇలా అనుకున్నదే తడువున గబుక్కున లేచి ఫ్రెషప్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది జాను. మమ్మీ, ఈరోజు నువ్వు కోర్టుకి క్యాబ్లో వెళ్ళు, కారు నేను తీసుకెళ్తాను బ్రేక్ఫాస్ట్ చేస్తున్న నిషిక తన తల్లి గౌతమితో అన్నది. అలాగే, కానీ కాస్త చూసుకొని డ్రైవింగ్ చేయి, అసలు ఈ సిటీలో ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలుసు కదా నిషికకు జాగ్రత్తలు చెప్పింది గౌతమి. ఆ తెలుసు మమ్మీ, నువ్వు అనవసరంగా కంగారు పడకు, నేను జాగ్రత్తగానే వెళ్తాం. అయినా జాను ఉంది కదా, కొంచెం స్పీడ్కే భయపడిపోయి స్పీడ్ తగ్గించమని నీకన్నా ఎక్కువగా నసపెడుతుంది. తన పక్కనే కూర్చొని టిఫిన్ తింటున్న జానుని గుర్రుగా చూసింది. అది సరే కానీ ముందిప్పుడు ఎక్కడికి వెళ్తారు? తను టిఫిన్ తినడం అయిపోవడంతో ప్లేట్ సింక్లో పెట్టడానికి లేచి వెళ్ళింది గౌతమి. మమ్మీ, ఫస్ట్ చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం. అక్కడ స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత పనులు చూసుకొని వస్తాం. తనది కూడా తినడం అయిపోవడంతో ప్లేట్ తీసుకొని వచ్చి సింక్లో పెట్టింది నిషిక. సరే, ఆల్ the best, నాకు కోర్టుకి టైం అయింది, ఈరోజు ఒక ఇంపార్టెంట్ హియరింగ్ ఉంది, నేను వెళ్తున్నాను అని వీధిలోకి వచ్చి క్యాబ్ తీసుకుని వెళ్ళింది గౌతమి. ఆమె అటు వెళ్ళగానే వీళ్ళు కూడా బయలుదేరారు. గుడికి వచ్చేసరికి అక్కడ పెద్ద లైన్ ఉంది. ఏంటే ఇక్కడ ఇంత ఎక్కువగా జనాలున్నారు, ఈరోజు పండగ కూడా కాదు కదా ఆశ్చర్యచకితురాలు అయ్యింది జాను. ఇక్కడ ఉన్నది పండగ కోసం దేవుని దర్శించుకోవడానికి వచ్చిన జనాలు కాదు, మనలాగా వీసా రావాలని మొక్కుకోవడానికి వచ్చిన జనాలు. ఫారెన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ ముందుగా ఇక్కడికి వచ్చి ఆ దేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత తమ పనులు మొదలు పెడతారు. అందుకే ఇక్కడ ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది అని గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు తను చేస్తూ జాను చేత చేయించింది నిషిక. ఆ తర్వాత లైన్లో నిలబడి దేవుడిని దర్శనం చేసుకున్నారు. నీరసంతో ముఖం వేలాడేసుకుంది జాను. ఈ మాత్రం దానికే అలసిపోతే ఇంకా వీసా వచ్చిన తర్వాత 108 ప్రదక్షిణలు ఎలా చేస్తావు? జానుని చూసి కళ్ళు ఎగరవేసింది నిషిక. ఏంటే బాబు ఈ రద్దీ, మా ఊర్లో తిరునాళ్ళప్పుడు తప్ప ఇంకెప్పుడు ఇంత రద్దీ నేను చూడలేదు అని దాహంతో గొంతు పిడిచకట్టుకొని పోగా మంచినీళ్ళ కోసం చూసింది. వెంట తెచ్చుకున్న మంచినీళ్లు తాగి దాహం తీరాక ఆ పక్కనే ఉన్న చెరుకు రసం బండిని చూపిస్తూ అది తాగుదాం అంది జాను. అలాగే అని ఆ బండి దగ్గరికి వచ్చి రసం తీయించుకొని చెరొక గ్లాసు చెరుకు రసం తాగారు. అప్పటికి కానీ వాళ్ళిద్దరి ప్రాణం కుదుటపడలేదు. ఆ తర్వాత అక్కడి నుండి బయలుదేరి వీసా ఆఫీస్కి వచ్చి అక్కడ తమ పనులు చేసుకున్నారు. అప్పటికే మధ్యాహ్నం లంచ్ టైం దాటిపోవచ్చింది. అబ్బా ఆకలిగా ఉందే జాను, కడుపు నకనకలాడుతుండగా పొట్ట నిమురుకుంది నిషిక.
నువ్వు దేనికీ తట్టుకోలేవ్ పెదవి విరిచింది జాను. హుమ్ డల్ గా అంది నిషిక. ఇద్దరూ కలిసి ఒక రెస్టారెంట్కి వచ్చారు. అక్కడ వాష్ రూమ్ యూజ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయి ఒక టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. మెనూ కార్డ్ చూసి ఏం తిందాం? అంది జాను. ఏముంది మన ఫేవరెట్ దమ్ బిర్యానీ దాని రుచి గురించి గుర్తు తెచ్చుకుని లొట్టలు వేసింది నిషిక. జానుకు కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం. చిన్నగా నవ్వి అది ఆర్డర్ పెట్టింది. ఫుడ్ వచ్చే వరకు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. వచ్చాక ఇక వాళ్ళ మధ్య మాటలు లేవు. ఫుడ్ తో కుస్తీ పట్టారు. కడుపు నిండుగా తిన్నా అదేమిటో ఐస్ క్రీమ్ తింటే కానీ నాకు తృప్తిగా అనిపించదు అని చిన్నగా నవ్వుతూ ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టింది నిషిక. అది వచ్చాక అది కూడా తినేసి భుక్తాయాసంతో మెల్లిగా అడుగులు వేసుకుంటూ కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చి కారెక్కి కూర్చున్నారు. సీటు బెల్ట్ పెట్టుకుంటూ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం? ఆరాగా అడిగింది జాను. ఏముంది డిన్నర్ టైం వరకు షాపింగ్ చేయడమే అనేసి చిన్నగా నవ్వుతూ కారును షాపింగ్ మాల్ కి పోనిచ్చింది నిషిక. జానూ నువ్వు పెళ్ళికి ఏ డ్రెస్ వేసుకుంటావ్? నేనైతే గాగ్రా చోళీ వేసుకుందాం అనుకుంటున్నాను షాపింగ్ మాల్లో డ్రెస్సులు తీసి చూస్తూ అంది నిషిక. పెళ్ళికి గాగ్రా చోళీ ఏం బాగుంటుంది? అయినా నీ ఇష్టం. నేనెందుకు వద్దంటాను? నేను మాత్రం చీర కట్టుకుంటాను హుషారుగా చెప్పింది జాను. అయితే బాగోదా? విచారవదనంతో అన్న నిషిక. సరే నువ్వొకటి నేనొకటి కట్టుకుంటే ఏం బాగుంటుంది? నేను కూడా నీతోపాటు చీరనే కట్టుకుంటాను. కాకపోతే నా దగ్గర చీరలు లేవు. ఒక మంచి చీరను నువ్వే సెలక్షన్ చెయ్యాలి అన్న ఆమె చీరలు ఉన్న స్టాల్ దగ్గరికి జానుతో వచ్చింది. నా సెలక్షన్ అంత బాగోదు నిషీ. చిన్నప్పుడు నాకేం కావాలన్నా మా నాన్నగారు కొని తెచ్చేవారు. ఆయన సెలక్షన్ చాలా బాగుంటుంది తెలుసా? తండ్రిని తలుచుకోగానే ఆమె ముఖంపైకి సంతోషం తన్నుకొచ్చింది. అవునా అని చీరలు వెతుకుతున్న నిషికతో ఇప్పుడు నేను పెళ్ళికి కట్టుకునే చీర కూడా మా నాన్నగారు కొని తెచ్చిందే. ఈసారి నా బర్త్ డే కి గిఫ్ట్ గా ఇచ్చారు మురిపెంగా చెప్పింది జాను. మీ నాన్నగారి సెలక్షన్ అంత బాగున్నప్పుడు ఆయన సెలక్షన్ చేసిన పెళ్ళికొడుకుని చేసుకోవచ్చు కదా? మీ బావని చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావ్? ఆమెను ఓరగా చూసింది నిషిక. మా బావని చేసుకోవాలన్నది మా అమ్మ కోరిక. అందుకే మా నాన్నకి ఇష్టం లేకపోయినా మా అమ్మ కోరికను మన్నించి నేను మా బావను చేసుకుంటాను అంటే సరే అన్నారు అంది. తన తల్లి గుర్తుకు రావడంతో ఆమె ముఖంపై విషాద ఛాయలు నెలకొన్నాయి.
మీ నాన్నకు నచ్చని మీ బావని మీ అమ్మకు ఎందుకు నచ్చినట్టు? అతనిలో మీ అమ్మకు నచ్చేంత గొప్పతనం ఏముంది? ఏమైనా అతను మీ అమ్మగారికి కూడా నచ్చకుండా ఉంటే బాగుండేది. అప్పుడు నీకు ఎలాంటి సమస్య ఉండేది కాదు. చక్కగా మీ నాన్నగారు చూసిన సంబంధం చేసుకునేదానివి కదా ఒకప్పుడు శార్దూ ఎలా ఉండేవాడో తెలియక వాపోయింది నిషిక. నువ్వు అన్నది నిజమే నిషి. కానీ అమ్మకే కాదు నాకు కూడా మా బావంటే చాలా ఇష్టం. మా అమ్మకి బావంటే ఎందుకు ఇష్టం అంటే నేను చెప్పలేను. తన రీజన్ తనకు ఉండి ఉంటుంది. కానీ బావ మా ఇంటికి వచ్చినప్పుడు నాకన్నా మా బావని ఎక్కువ ప్రేమగా చూసేది. ఈ విషయంలో చిన్నప్పుడు నేను అమ్మతో గొడవ పెట్టుకునేదాన్ని. ఎందుకమ్మా నువ్వు బావ వచ్చినప్పుడు నన్ను దూరం పెడతావు? నాకు ఇది నచ్చలేదని బుంగమూతి పెట్టేదాన్ని. దానికి అమ్మ చిన్నగా నవ్వేసేది. ఇప్పుడు నేను వాడిని ప్రేమగా చూస్తేనే కదా నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత వాడు నిన్ను ఇంతకన్నా ప్రేమగా చూసుకుంటాడు అనేది. అమ్మ అన్నట్టుగానే అమ్మ చనిపోయినప్పుడు బావ నన్నెంతో ప్రేమగా బాధ్యతగా చూసుకున్నాడు. అంతేకాదు అమ్మను మరిపించి ఆ దుఃఖంలో నుండి బయటపడేయడానికి ఎంతో కష్టపడ్డాడు. నిజానికి మా బావ చాలా మంచివాడు. కానీ ఇప్పుడు ఇలా ఎందుకు మారాడో నాకు అర్థం కావడం లేదు అన్న ఆమె సాడ్గా ముఖం పెట్టింది. వీళ్ళిలా మాట్లాడుతూనే చీరల సెలక్షన్ చేస్తూ ఉన్నారు. గ్రీన్ కలర్ బార్డరున్న కనకాంబరం కలర్ చీరను తీసి చేత్తో పట్టుకున్న జాను, ఇది నాకు బాగా నచ్చింది నిషి, నీకు బాగా సూట్ అవుతుంది ఆమె భుజం మీద వేసి అక్కడ ఉన్న మిర్రర్లో చూసుకోమంది. ఆ చీరను తన ఒంటి మీద వేసుకుని చూసుకున్న నిషిక, నిజమే జాను, నా స్కిన్ కలర్కి ఇది బాగా సూట్ అయింది. ఇది తీసుకుంటాను సంతోషంతో సన్నగా నవ్వింది. ఆ చీర ఇద్దరికీ నచ్చడంతో దాన్ని ప్యాక్ చేయించారు. అక్కడే బ్లౌజ్ కుట్టడానికి తన మెజర్మెంట్ ఇచ్చిన నిషిక తన ఫోన్ నెంబర్ ఇచ్చి కుట్టిన తర్వాత కాల్ చేయండి, వచ్చి తీసుకుంటాను వాళ్ళతో చెప్పింది. డ్రెస్ అయితే చేతికి ఒక బ్రాస్లెట్, మెడలో ఒక సన్న గొలుసు వేసుకుంటే సరిపోతుంది. కానీ చీరకు అలా కాదు కదా. చేతినిండా మ్యాచింగ్ గాజులు, భారీగా నగలు వేసుకుంటేనే అందం. పద అవి కూడా కొందాం, పనైపోతుంది తొందరపెట్టింది నిషిక. గాజుల వరకు ఓకే. కానీ నగలు ఎందుకు? పెళ్ళి నీకు కాదు కదా? ఈ విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావ్ అని నిషిక తొందరపాటుతనానికి కిసుక్కున నవ్వింది జాను. నవ్వకే. నవ్వవే నవ్వు. నాకూ ఒకరోజు రాకపోదు నిన్ను చూసి కుళ్ళు జోకులు వేసి నవ్వడానికి అని అలకబూని బుంగమూతి పెట్టిన ఆమె 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ దగ్గరికి వచ్చింది. ఓ నువ్వు కొందామన్నది గోల్డ్ జ్యువెలరీ కాదా? ఆర్టిఫిషియల్ జ్యువెలరీనా? అయితే ఓకే భుజాలు కదిలించింది జాను. నిషిక జానుని గుర్రుగా చూసి తను కట్టుకోబోయే చీరకు ఇంకా తనకు సూట్ అయ్యే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ తీసుకుంది. అలాగే మ్యాచింగ్ గాజులు తీసుకున్నాక. ఏమే జాను, అన్నీ నేనే కొంటున్నాను. నువ్వు కొనవా? నీకు షాపింగ్ ఏమీ లేదా? అనుమానంతో ఆమెను చూసింది.
నాకు అన్నీ ఉన్నాయి. గాజులు కొంటే సరిపోతుంది అని తను కట్టుకోబోయే చీరకు మ్యాచింగ్ గాజులు తీసుకుంది జాను. ఇంకా నిషిక మేకప్ సామాన్ తో పాటు తనకు అవసరమైన మరికొన్ని వస్తువులు కొన్నది. షాపింగ్ అయిపోయేసరికి చీకటి పడింది. కొన్న సామానంతా డిక్కీలో వేసి ఇంటికి బయలుదేరారు. రాత్రంతా తాగి తందనాలు ఆడిన శార్దూల్ తెల్లవారుజామున తన స్నేహితుడు అజయ్ ఇంటికి వచ్చి పడుకుని సందెపొద్దు వాలుతుండగా లేచాడు. ఒళ్ళు విరుచుకుంటూ విండోలో నుండి బయటికి చూశాడు. బయట అంతా మసకగా కనిపించింది. ఇప్పుడు టైమెంతరా అజయ్? తన స్నేహితుణ్ణి అడిగాడు. మా నాయనే ఇప్పుడు టైమెంత అని ఇంత తీరిగ్గా అడుగుతున్నావా? బుగ్గలు నొక్కుకున్న అతడు. సూర్యోదయం అవుతుండగా వచ్చి పడుకున్నావ్. సూర్యాస్తమయం అవుతుండగా లేచావ్. నువ్వు మామూలోడివి కాదురా. మహానుభావుడివి. ఎంతైనా నీలాంటి వారు మరొకరు ఉండరు అంటే నమ్ము వెటకారమాడాడు అతడు. అజయ్ అన్న మాటలు పట్టించుకోకుండా కణతలు నొక్కుకుంటూ హ్యాంగోవర్ గా ఉంది చిన్నగా నసిగాడు. రాత్రంతా అదే పనిగా తాగుతూ ఉంటే ఉండదా మరి? వెళ్ళి బ్రష్ చేసుకుని రా, మజ్జిగ ఇస్తాను తాగుదువుగాని అంటూ వంటింట్లోకి వెళ్ళాడు అజయ్. Thanks రా అని వాష్ రూమ్ లోకి వెళ్ళి బ్రష్ చేసుకుని వచ్చి స్నేహితుడిచ్చిన మజ్జిగ తీసుకున్నాడు. ఒరేయ్ శార్దూ! నా మాట విని తాగడం మానెయ్యరా. దీనికి అలవాటు పడ్డ తర్వాత నువ్వు పూర్తిగా మారిపోయావ్. నీ ఆరోగ్యమేమైపోతుందోనన్న బెంగగా నీకు లేదేమో కానీ నాకుంది తన స్నేహితుడిలా వ్యసనపరుడు అయినందుకు బాధపడ్డాడు అజయ్. ఆల్రెడీ నాకు నీతులు చెప్పడానికి ఒకతి తగులుకుంది అంటే ఇప్పుడు నువ్వు కూడా మొదలుపెట్టావా? మజ్జిగ తాగుతూ అన్నాడు. నిన్ను తాగుడు మానమని చెప్పిన ఆ సాహసి ఎవరబ్బా? ఆశ్చర్యంతో బుగ్గన వేలేసుకున్నాడు అజయ్. ఇంకెవరు? నా మరదలు జాను. సిగరెట్ కాల్చడం, డ్రింక్ చేయడం మానమని ఒకటే నసపెడుతోంది. నాకైతే మహా చిరాగ్గా ఉందనుకో ముఖం చిట్లించాడు. ఓ ఆ సిస్టరా? అయితే తనకోసం మానెయ్యొచ్చు కదా చిన్నగా నవ్వాడు. ఏంట్రా అప్పుడే వరసలు కలుపుతున్నావ్? ఏమిటి సంగతి కనుబొమ్మలు ఎగరవేశాడు శార్దూ. జాను నీకు మరదలైతే నాకు సిస్టరేగా. ఇంతకూ తమరి పెళ్ళి ఎప్పుడు? నన్ను పిలుస్తావా? లేదంటే మీ తాగుబోతు బ్యాండ్ మేళంనే ఫ్రెండ్స్ అని సరిపెట్టుకుంటావా? ఎందుకంటే మీ బ్యాచ్లో నేను లేను కదా పెదవి విరిచి అతని మీద కినుక వహించాడు అజయ్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.